జాతీయ పెన్షనరీ దినోత్సవం సందర్భంగా రెవెన్యూ రిక్రియేషన్ క్లబ్ karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ హెల్త్ కార్డు చాలా అవసరమన్నారు. ప్రతి ఒక్కరూ తమ హక్కులు కాపాడుకుంటూనే ఆరోగ్యము, కుటుంబము, పిల్లల బాగోగులపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు.
MPJ movement for peace and justice 4 జిల్లాల అధ్యక్షుడిగా నేను ఎస్కే మహమూద్. నేను దాదాపుగా 30 మందిని శాలువలు మెమంటోలతో సత్కరించి వాళ్ళు ఇంకా ఎక్కువ ఆయుష్తో బతకాలని, వాళ్ళు హెల్తీగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ మరి వాళ్ళకు సత్కరించడం జరుగుతున్నది.